ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయ నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ, ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. స్మరణ మాత్రేన సంతుష్టాయ దత్తాత్రేయాయ నమో నమ. ఓం నమో భగవతే వేదా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వహ. క్రీం మహాకాళికాయ నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా గోచారీత్యా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క కలయిక అంతా కూడా ఈ రకంగా ఫలితాలు వస్తుంది. గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల మీద ప్రభావం చూపిస్తూ ఉంది. నవగ్రహాల యొక్క ఆధీనంలో అంతా కూడా సకల మానవాళి యొక్క జీవన విధానం ఆధారపడి ఉంటుంది. పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం, కర్మ ఇతిహాసాన్ని అనుసరించి, కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుంది. కావున ప్రధానంగా పూర్వజన్మలో అంటే చేసుకున్న జ్ఞాత అజ్ఞాత కృత సర్వ ఆగామి సుచిత సంచిత ప్రారబ్ధ కర్మలనే ఉంటాయన్నమాట. సంచిత ప్రారబ్ధ కర్మలు అనేది తెలిసి కానీ తెలియకుండా కానీ చేసిన కర్మల అధిష్టానంగా ఉంటాయి అన్నమాట. దాన్ని దాన్ని ఈ యొక్క కర్మ శేషాన్ని నుంచి బయటపడడానికి, పాపకర్మ కానీ దుష్కర్మ కానీ ఈ యొక్క తెలిసి తెలియకుండా చేసిన కర్మ నుంచి బయటపడడానికి, కర్మ నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా భగవంతుడి ఆరాధన చేయడం వల్ల, నవగ్రహాలకి ఆధార ఆరాధన చేయడం వల్ల, నవగ్రహాల యొక్క ఆ ఆధీనంలో అనే యొక్క జీవన విధానం అనేది ఉంటుంది. చేసే కర్మ విధానం అంతా కూడా ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా అధిష్టాన దేవత ఆధారం చేసుకోవడం, ప్రతినిత్యం కూడా ఏ గ్రహానికి అధిష్టాన దేవత ఉంది ఆ గ్రహాన్ని యొక్క అధిష్టాన దేవత యొక్క ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలుగా ఉంటుంది. ప్రధానంగా ఈ రోజున మనమంతా కూడా అతిచారంలో బృహస్పతి యొక్క సంచారం అనేది జరుగుతుంది. ప్రధానంగా అతిచారంలో బృహస్పతి సంచారం అంతా కూడా అక్టోబర్ పదిహేడవ తారీఖు కానీ పదిహేను పద్దెనిమిదో తారీఖు కానీ ఆ రోజు నుంచి మనకంతా కూడా అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తారీఖులో అంతా కూడా అతిచారం అనేది మొదలవుతుంది. బృహస్పతి యొక్క అతిచారం అనేది చాలా విశేషమైన ఫలితం. ఉచ్చ స్థానంలో అంటే చాలా బలమైన స్థానంలో విపరీత బలంగా ఉంటారన్నమాట. ఉచ్చ స్థానంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం అక్టోబర్ పద్దెనిమిది తర్వాత. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క ఫలితం అంతా కూడా అధికంగా బలంగా ఉండే బృహస్పతి అంతా కూడా ఏ రకంగా శుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు. బృహస్పతి గ్రహం అంటే ప్రధానంగా గురువు. గురువు అంటే ఏ యొక్క ఫలితాలు ఇస్తూ ఉంటారు? పుత్రకారకుడిగా ఉంటారు, పుత్ర సంతాన సంతాన కారకుడిగా మరియు వేద పట్టణానికి కారకుడిగా, సకల శాస్త్రాలకి అధిష్టాన దేవతగా ఉండడం జరుగుతుంది. సకల విద్యాది దేవతగా ఉండడం జరుగుతుంది. సకల వేద జ్ఞానము, మంత్రపఠనము, మంత్రసిద్ధి, మంత్రయోగం కోసం అని చెప్పేసి బృహస్పతి ఆరాధన చేయడం వల్ల సకల యోగకరమైన జీవితం జీవించడానికి, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరికైతే కనుక బృహస్పతి యోగకరంగా ఉంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ గవర్నమెంట్ ఉద్యోగం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. బుధాదిత్య యోగం కానీ ప్రధానంగా బృహస్పతి అంతా కూడా యోగకరంగా ఉండాలి. ఈ గ్రహాలు మూడు గ్రహాలు యోగకరంగా ఉంటే కనుక శీఘ్రంగా గవర్నమెంట్ జాబ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మరియు కొంతమంది కంటే కూడా బృహస్పతి యొక్కరంగా ఉంటే కనుక మంచి అధ్యాప అధ్యాపక జీవనం అనేది ఉంటుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే అధ్యాపక జీవనం అనేది ఆ విధానం అనేది ఉంటుంది. టీచర్గా కానీ లెక్చరర్గా కానీ ఉండడం, ప్రొఫెషన్గా ప్రధానంగా ప్రొఫెసర్గా ఉండడం, మంచి డాక్టరేట్ పొందడం కానీ, విద్యలో ఉన్నత స్థితి కలగడం కానీ, విద్యలో ఉత్తీర్ణత కలగడం కానీ, మంచి అవకాశాలు సిద్ధించడం కానీ, విదేశంలో స్థిరత్వం లభించడం కానీ ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం కావాలి. కొన్ని గ్రహాల యొక్క కలిగి కూడా అనుగ్రహం కావాల్సి ఉంటుంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కళ్యాణకారకుడు, బృహస్పతి అంతా కూడా శీఘ్ర కళ్యాణకారకుడు. ప్రతి ఒక్క ముహూర్తంలో మనం చేయాల్సింది ఏంటంటే ముహూర్త భాగంలో కూడా చూసాల్సింది గోచార రీత్యా కూడా బృహస్పతి యొక్కరంగా ఉన్నారా లేదా, శుక్రబలం యొక్కరంగా ఉందా లేదా. ఒక జాతకుడికి అంతా కూడా శీఘ్ర కళ్యాణ యోగం కావాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా పరిగణనలో తీసుకుంటూ ఉంటారు. బృహస్పతి అంతా కూడా సంతానానికి అభివృద్ధి కారకుడు అవుతాడు. ప్రధానంగా ఈ యొక్క సంతానంలో కూడా ప్రధానంగా పుత్ర సంతానానికి కారణం అవుతాడు ప్రధానంగా బృహస్పతి అంతా కూడా. గోచారరీత్యా కూడా బృహస్పతి యొక్కరంగా ఉంటే కనుక ధనాదాయానికి కారకుడు, లక్ష్మీ కారకుడుగా అవుతాడు. ప్రధానంగా ఎవరైతే కనుక వ్యాపారంలో అభివృద్ధి యొక్కరంగా ఉండాలి అంటే కనుక ఈ యొక్క స్థానాల్లో మార్పు జరిగినప్పుడు కనుక విపరీత రాజయోగాన్ని అధికంగా రాజయోగం వచ్చే విధంగా, అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా, ధన ధాన్యాది సమృద్ధి కలిగే విధంగా బృహస్పతి అనుగ్రహం అనేది ఉంటుంది. విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది. కావున బృహస్పతి యొక్క మార్పు అనేది జరుగుతుంది. విపరీత రాజయోగం ఇచ్చే విధంగా, అష్టైశ్వర ప్రాప్తి కలిగే విధంగా, కొన్ని గ్రహాలకైతే కనుక రాజయోగం ఇచ్చే విధంగా పుష్యమి నక్షత్రయుక్తంగా మారుతున్నాడు. కావున గురుపుష్య యోగం అనేది సంభవిస్తుంది అక్టోబర్ పద్దెనిమిది రోజున. ప్రధానంగా అతిచారంలో సంచారం జరిగినప్పుడు ఈ రకంగా ఉంటుంది. ఈ యొక్క సెప్టెంబర్ ఈ యొక్క ఈ నెలలో అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఇప్పుడు నుంచి బృహస్పతి మార్పు అంతా కూడా ఈ రకంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దాదాపుగా మనకంతా కూడా బృహస్పతి అతిచారంలో మార్పు అనేది జరగడం వల్ల దాదాపు వచ్చే సంవత్సరం మనకి జూన్ జూలై దాకా పదిహేడు ఇరవై నాలుగు తారీఖు దాకా బృహస్పతి మార్పు అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క కాలంలో అంతా కూడా బృహస్పతి యోగకరంగా ఉండడానికి ఎటువంటి ప్రభావం అనేది చూపడం జరుగుతుంది. ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా మారుతుందనేది తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మారడం వల్ల విపరీత రాజయోగాలు, సంభవిత గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి జాతకులకి గోచారరీత్యా బృహస్పతి సంచారం మేరకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా అతిచారంలో బృహస్పతి సంచారం అంతా కూడా అత్యంత యోగకారంగా ఉంటుంది. ఉచ్చ స్థానంలో సంచారం చేయడం, ఈ యొక్క అధికంగా బలంగా స్థానంలో ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా అత్యంత యోగకరంగా మారుతూ ఉంటారు. వృశ్చిక రాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే లాభాలు గణించడానికి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఆకస్మిక ధనలాభం, ధనయోగం తగ్గించడానికి కానీ ఆస్కారం ఉంటుంది. అధిక లాభాలు గణించడానికి ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ చరిత్ర పాలన చేసుకోవడం, శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది.
శుక్రుడికి, బృహస్పతికి, శనీశ్వరుడికి, రాహుకి, చంద్రగ్రహానికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటే వృశ్చిక రాశి జాతకులకు కూడా జాతకరీత్యా సర్వ ప్రతిబంధకాలు, ఎటువంటి ఆ ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వివాహ శుభకార్యాల కోసమైనా కానీ ఎటువంటి ఆటంకాలు కానీ ఉంటే గనక అవన్నీ కూడా పోవడానికి ఆస్కారం ఉంటుంది. సకల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రం అనేది గోచార గ్రహాల యొక్క స్థితిగతి మేరకి, వాళ్ళ సంచారం మేరకు మాత్రం చెప్తూ ఉంటాం. ఈ యొక్క జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. మీ జన్మ జాతకాన్ని అంతా కూడా జ్యోతిష పండితులతో ఈ యొక్క విశ్లేషణ చేయించుకోండి. దానికంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల గ్రహశాంతి కలుగుతుంది. నవగ్రహాలకంతా కూడా శాంతి చేయించుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి, వ్యాపారంలో మార్పులు కలగడానికి, అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఉద్యోగాల్లో మార్పులు కలుగుతాయి. ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకు కూడా మంచి లాభాలు గణించడానికి, వ్యాపారస్తులకు కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి, ఈ యొక్క కాస్మెటిక్ రంగంలో వాళ్ళకి కానీ మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క IT రంగంలో వాళ్ళు ఎవరైతే IT రంగంలో వాళ్ళ మంచి అవకాశాలు సిద్ధించడానికి, నూతన ఆఫర్స్ అంతా కూడా మంచి ప్రాజెక్ట్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరైతే కనుక విదేశంలో వ్యాపారాలు చేసుకుంటున్నారో వ్యాపారంలో మార్పులు కలగడానికి, ఖర్చులు విపరీతంగా పెరగడానికి, విదేశంలో ఉండే వాళ్ళకి ఈ యొక్క ఖర్చులు కూడా అదుపులో ఉంటే కనుక మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన, ఈ యొక్క మంగళగౌరి దేవి ఆరాధన చేసుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. సువాసిని దేవి అర్చన విధానం చేసుకోవడం, సువాసిని అర్చన చేసుకుంటే కనుక మీరంతా కూడా ముత్తైదులకి తాంబూలం ఇచ్చుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. అఖండమైన దీర్ఘ సుమంగళి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పసుపు కొమ్ముల మాలనంతా కూడా అమ్మవారికి ప్రతినిత్యం కూడా అమ్మవారి మెడలో అంతా కూడా హారంలాగా ఒక మాలలాగా చేసి వేస్తుంటే కనుక ప్రధానంగా ఈ యొక్క పౌర్ణమి, ఏకాదశి, దశమి, మంగళవారం, శుక్రవారం, గురువారం రోజున ఈ యొక్క పసుపు కొమ్ముల మాలనంతా కూడా అమ్మవారి మెడలో అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో వేస్తూ ఉంటే కనుక శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. అధికంగా లాభాలు గణించడానికి, ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి, మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరైతే కనుక స్పెక్యులేషన్ రంగంలో, స్టాక్ ఎక్స్చేంజ్ రంగంలో ఉన్నారో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్లో కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతి అంతా కూడా యొక్కరంగా ఉన్నప్పుడు ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామివారి క్షేత్రాలు దర్శనం చేసుకోవడం, దత్తాత్రేయ పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవడం, అక్కడంతా కూడా అన్నదానం చేయించడం వల్ల అధిక లాభాలు, అఖండమైన పుణ్యప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఆనందమైన జీవితం జీవించడానికి ప్రతినిత్యం కూడా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ప్రయత్నం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. జయ గురు దత్తాత్రేయ.